Hello friends, good evening. నేనేం చేస్తున్నానంటే tea తాగుతున్నానండి. టీలో ఏం వేసుకుంటున్నానంటే ఆంధ్ర అయితే మరమరాలు అంటారు, మేమైతే బొంగులు అంటాము. ఇలా వేసుకొని ఇలా కలుపుకొని భలే ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, భలే ఉంటుంది అనమాట. ఇంకా టీలో సన్నకారపూస, చపాతి, బిస్కెటు, బ్రెడ్ ఇట్లా చాలా చాలా పెట్టుకొని తింటారు. ఇంకా ఇలా తిన్నామనుకోండి టిఫిన్ కూడా చేయనక్కర్లేదు అనమాట. చూస్తున్నారా? బొంగులు మేమైతే తెలంగాణ బొంగులు అని అంటారు. కొన్ని అయితే భలే పలుచగా ఉంటాయి, కొన్ని మందంగా ఉంటాయి, ఇందులో రకాలు ఉంటాయండి. సో ఇవాళ దీంతో ఇవాళ ఉగ్గాని చేశాను. కాకపోతే వీడియో పెట్టలేదులేండి, పొద్దు పొద్దున్నే పిల్లలకు బాక్స్ రెడీ చేసి పంపాలి కదా, అందుకోసమని పొద్దున రెసిపీస్ ఏం పెట్టను. అయినా రెసిపీస్ పెడితే నాకేం లైకులు కొట్టట్లేరు, వ్యూస్ రావట్లేవు. అబ్బా నా హట్టు, నన్ను నేనైతే చాలా హట్టు. కేక్ చేశాను, ముప్పై ఎనిమిది వ్యూస్, రెండు లైకులా. మరి ఎంత దారుణంగా ఆలోచిస్తున్నారబ్బా. కుదరంది నేనైతే పెడతాను చెప్పండి. ఎంత బాగా వచ్చింది తెలుసా కేకు. ఆ రోజు కంటే నెక్స్ట్ డే తింటే సూపర్ ఉందన్నమాట టేస్ట్. ఫస్ట్ టైమే చేశాను కానీ ఫ్లాప్ అయిందని అయితే చెప్పలేదు కదా, సూపర్గా వచ్చింది కదా, లైకులు కొట్టొచ్చు కదా. యాభై వ్యూస్ కూడా రాకపోతే ఎట్టబ్బా. కొంతమంది అంత దూరం పెట్టి ఏ వేస్తున్నారో తెలియదు, మొత్తానికి చేసి చూపిస్తారు. వాళ్ళకైతే కొడతారు కదబ్బా లైకులు, వ్యూస్. నాకెందుకు ఇయ్యరబ్బా లైకులు. మీరు కూడా టీలో బొంగులు వేసుకొని తింటారా? తినేవాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తినని వాళ్ళు కూడా ఏం వేసుకుంటారో, టీలో ఏం వేసుకొని ఒట్టి తాగుతారా, లేకపోతే చపాతీ ఎత్తుకొని తింటారా, బ్రెడ్ ఎత్తుకొని తింటారా, బిస్కెట్ ఎత్తుకొని తింటారా అని చెప్పండి. సో నేనైతే అన్నీ ట్రై చేశాను. బ్రెడ్ బ్రెడ్ తింటాను టీలో, బిస్కెట్ పార్లీజీ బిస్కెట్ పెట్టుకొని తింటాను, చపాతీ తింటాను, అన్నీ అన్నీ అద్దుకొని తింటాను tea.
రెసిపీస్ ఎందుకు పెడతలే అంటే అంత కష్టపడి ఎడిటింగ్ చేసినా వ్యూస్ లేవు, లైకులు లేవు. కేకు పెడితే ఏమైంది ఫ్రెండ్స్, మంచిగా వస్తే లైకులు కొట్టచ్చుగా, కొట్టరు. ఈ పొంగులతోనే ఉగ్గాని చేస్తే సూపర్ ఉంటుంది. అందులో బజ్జీ పెట్టుకుని తినాలి. బజ్జీలు చేయలేదులేండి, ఇంకంత పొద్దున బజ్జీలు ఏం తింటాం, అసలు చలికాలము, అందుకోసమని బజ్జీలు చేయలేదులే. కానీ ఉగ్గాని చేశాను, సూపర్ కుదిరింది అనమాట. పొద్దు పొద్దున మార్నింగ్ ఫైవ్కి లేస్తాను, నైన్ ఓ క్లాక్ వరకు ఫుల్ బిజీగా ఉంటాను. తర్వాత ఇంటి పని స్టార్ట్. ఇంట్లో ఎంత పని చేసినా కానీ ఏదో ఒక పని ఏదో ఒక పని పెండింగ్ పడతనే ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు కూడా పని కాలేదు, ఇంకా అంట్లు తోమాలి, బట్టలన్నీ మడతేయాలి, చిన్నోడికి హోంవర్క్ చేపించాలి. వాడికి హోంవర్క్ చేపిస్తే మూడు గంటలు ఈజీగా అయిపోతుంది. నా స్టామినా మొత్తం వాడికే ఖర్చు అయిపోతుంది. అసలు కూర్చునే ఓపిక కూడా ఉండదు అనమాట. మూడు గంటలు కూర్చొని చదివించాలి వాడికి. నేను ట్యూషన్కి పంపను. ట్యూషన్కి పంపిస్తే వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎట్లా చదువుతున్నారు అనేది నాకు అర్థం కాదు, అందుకే పంపను. ఒక అబాకస్ క్లాస్కి అయితే పంపిస్తాను, ఎందుకంటే అది నాకు రాని విద్య కాబట్టి. అయినా కానీ నేర్చుకొని చెప్పగలిగే అంత కెపాసిటీ అయితే ఉంది. బుక్ ఫాలో అయ్యి నేర్చుకొని కూడా చెప్తాను. మా పెద్ద అబ్బాయికి అన్నీ అలాగే చెప్పాను. వీడికి ఏంటంటే ఇంకా నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానము అది వాడికి దెబ్బ కొట్టవచ్చు అని చెప్పేసి అబాకస్ క్లాస్కి అయితే పంపిస్తున్నాను. చాలా ఫాస్ట్గా చేస్తున్నాడు, మంచిగా మంచిగానే చేస్తున్నాడు. అదనమాట సంగతి. డూప్ స్టిక్ కూడా కనీసం యాభై వ్యూస్ కూడా రాలా. ఎంత బాగా వర్కౌట్ అయింది తెలుసా. మా సార్ కూడా ఇంట్లో రంగు మంచి వాసన వస్తుంది అన్నారు. మా ఘాటుగా ఉన్నా కానీ బాగానే ఉంది అన్నారు. ఆ రోజు దోమలే లేవు. మళ్ళీ తను నెక్స్ట్ డే రెండు రోజులు పెట్టలేదు, మళ్ళీ విపరీతమైన దోమలు. మళ్ళీ ఈరోజు పెట్టాల. మా చిన్నోడికే నచ్చలేదు ఆ వాసన, చిన్నపిల్లోడు కదా, ఘాటు తట్టుకోలేడు. tea ఎక్కువ తాగినా మంచిది కాదు ఫ్రెండ్స్, ఇదిగో లిమిటెడ్గా తాగాలి tea కూడా. అస్సలు తాగకపోతే హెడేక్ వస్తుంది. ఆ సిక్కున్నోళ్ళే తాగాలి, ఎక్కువ అలవాటు చేసుకోవడం మంచిది కాదు. ఇంకా దీని బదులు పాలు తాగితే ఇంకా బెటరు.
అందులో టానిక్ యాసిడ్ ఉండడం వలన తాగినంతసేపు యాక్టివ్గానే ఉంటారు. తర్వాత ఏమంటారు, వాష్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి ఒక రకమైన బలహీనత అనేది వస్తుంది, వీక్నెస్ అనేది వస్తుంది. మళ్ళీ tea తాగితే బాగుండు, మళ్ళీ యాక్టివ్ అవుతాం అని వస్తుంది అన్నమాట. అందుకే గంట గంటకోసారి గంటకోసారి కొంతమంది tea తాగుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే టానిక్ యాసిడ్ మనకు బాడీలో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. లేదా ఒక రిఫ్లెక్స్ పసరు దాకా పడ పడటం, సిమ్ వామిటింగ్ సిమ్టమ్స్ వచ్చి వాన్ వాంతింగ్ వాంతింగ్ అంటే వాంతింగ్ అవ్వదు, ఆ పసరు పచ్చగా అనేది పడుతుంది. అది tea ఎక్కువ తాగడం వల్ల పడుతుంది. కొద్ది రోజు tea మానేసి చూడండి, పసరు కూడా తగ్గిపోద్ది. అంటే మనం అనుకున్న దానికన్నా ఎక్కువ tea తీసుకున్నట్లు లెక్క అదనమాట. ఇది నాకంటే కూడా సైన్స్ తెలిసిన వాళ్ళు, ఫార్మా చేసిన వాళ్ళు అయితే ఇంకా బాగా చెప్ప చెప్పగలుగుతారండి. నాకు ఇంకా సరిగ్గా చెప్పటం రాలేదులే. మా చంద్ర సార్ని ఫోర్ ఇయర్స్ నుంచి బతలాడుతున్నా, దీని గురించి చెప్పండి చెప్పండి, tea చేసుకుంటూ చెప్పండి, మేము చూపించను చెప్పండి అంటే ఆయన కూడా పట్టించుకోవడం లేదు. ఇంకా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బతలాడుతున్నా, ఆయనతో అయ్యే పని కాదు, ఇప్పుడు tea తాగుతున్న సందర్భం వచ్చింది కదా అని చెప్తుంది అనమాట. ఫోన్ నెంబర్ అడుగుతున్నారబ్బా, మీరు అడగకూడదు, నేను వేయకూడదు. ఎంత పెద్ద యూట్యూబర్ అయినా ఇవ్వరు, అస్సలు ఇవ్వరు. ఓకేనా, ఏమనుకోవద్దు. సోషల్ మీడియాలో నెంబర్లు పెట్టకూడదండి. సిక్స్ అవుతుంది, మళ్ళీ పదింటి దాకా ఫుల్ బిజీ. ఓకేనా friends, bye bye and take care. లైకులు మాత్రం కొట్టకండి, సరేనా? చూసి కూడా కొట్టట్లేరు, రెగ్యులర్ ఫాలోవర్ కూడా కొట్టట్లేదు. నాకు అదే బాధేస్తుంది, నేను పేరు చెప్తే వాళ్ళు బాధపడతారు. బాయ్.